హలో ఫ్రెండ్స్, ఎట్టకేలకు దొంగ మాయ రాజుల యొక్క వివాహం పెళ్లిపీటలు పట్టాలెక్కింది. At the same time real అయినటువంటి మాయ కోమా స్టేజ్లో నుంచి బయటికి రావాలనేటువంటి ప్రయత్నంలో డాక్టర్ శతవిధాలా ప్రయత్నిస్తుంది. అంతేకాకుండా అప్పు కూడా మాయ స్పృహలేకి రావాలని, కోమా స్టేజ్లో నుంచి స్పృహలేకి వస్తే తన అక్కగారైనటువంటి కావ్య బతుకు బాగుపడుతుందని, పెళ్ళిని ఆఫ్ చేయొచ్చని శతవిధాల దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. At the same time Kavya కూడా మాయని ఎట్టి పరిస్థితుల్లో పిలుచుకురావాలని కారులో హాస్పిటల్కి బయలుదేరుతూ వస్తుంది. ఇదే సమయంలో రాజు ఎలా పెళ్ళి ఆపాలి, ఏ విధంగా ఇది అని చాలా టెన్షన్స్కు గురవుతుంటాడు. అట్ the same time Rudrani కూడా ఈ పెళ్ళి ఎంత తొందరగా జరిగిపోతే ఈ ఆస్తికి నా రాహుల్ నా కొడుకు వారసుడైపోతాడని ఉర్రూతలు ఊగుతుంటుంది. అదే అపర్ణ గారు కూడా ఈ పెళ్ళి జరిగిపోతే నాకు వారసుడికి తల్లి దొరికినట్లు ఉంటుంది, నాకు అపనింద పాలు తుడిచిపోయినట్లు జరుగుతుందని అపర్ణ గారు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. రాజు ఏమో పెళ్ళి ఆగిపోవాలని, అపర్ణ గారేమో పెళ్ళి జరిగిపోవాలని, రుద్రాణి ఏమో పెళ్ళి జరిగిపోవాలని. ఈ పెళ్ళి జరుగుతుందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you very much. Please subscribe my channel.